మనకి 10,500 పడుతుందండి రేటు.
ఆహా! ఓకే.
మీకు దీనికి ఇంజిన్కి 6 నెలల సర్వీస్ వారంటీ అయితే ఉంటుంది.
చాలా రకాల agriculture సంబంధించినటువంటి పరికరాలు కూడా ఉన్నాయి. ఒకసారి వాటి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పవర్ వీడర్లు కానీ చాలా రకాల అందుబాటులో ఉన్నాయి.
అవును
ఎస్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు కాలువలలో నీళ్లు కూడా కానీ బావిలో నీళ్లు కూడా పోయడానికి చాలా ఉపయోగిస్తున్నారు. ఇవి ఎట్లా ఒక్కసారి వీటి గురించి చెప్పండి.
అవును సార్. ఇది వచ్చేసి మనకు petrol వాటర్ పంపులు అండి.
ఓకే.
పెట్రోల్లో పోర్టబుల్ మోడల్, డీజిల్లో పోర్టబుల్ మోడల్.
హుహు.
ఒకవేళ మన డీజిల్ హెవీ మోడల్ కావాలన్నా కూడా ఉంది. ఇది ఫిట్టర్ ఇంజిన్ మోడల్ అంటాము.
ఓకే. ఆహా!
సో ఇది మనం ఆటో ఇంజిన్ని రీప్లేస్ చేసి మనం పంపు కింద కన్వర్ట్ చేసి ఇస్తున్నాము.
ఆహా! ఓకే.
సో ఇది వచ్చేసి మన petrol portable మోడల్.
ఆహా!
ఇది ఈ రెండు కూడా 3 3 అంటే 3 అంగుళాలు లాక్కుంటుంది వాటర్, 3 అంగుళాలు డెలివరీ చేస్తుంది.
ఆహా!
సో ఈ మూడింటిలో రైతు ఏది ప్రిఫర్ చేయాలి అంటే, ఒకవేళ రైతు 2 నుంచి 3 గంటలు వర్క్ చేసుకునే పని ఉంటే petrol engine తీసుకోవచ్చండి.
హ్మ్.
ఒకవేళ రైతు ఒక 4-5 గంటలు అలా వాడుకోవాలి కంటిన్యూగా అంటే డీజిల్ ఇంజిన్ తీసుకోవచ్చు.
ఓకే.
లేదు ఇంకా మనకి ఒక పూట అంతా ఆడాలి, 10 గంటలు 12 గంటలు అలా ఆడాలనుకుంటే ఫిట్టర్ ఇంజిన్ మోడల్ తీసుకోవచ్చు.
Heavy model. ఇప్పుడు కామన్‌గా అవుట్‌పుట్ అనేది అంత ప్రెషర్‌తోని వస్తదంటారా ఇది వాటర్?
వస్తుంది సార్. అవుట్పుట్ ప్రెజర్ అనేది చాలా బాగా వస్తుంది.
హుహు.
మూడిట్లోనూ మనకి అవుట్పుట్ 3 అంగుళాలే వస్తుంది.
ఆహా! ఓకే.
కాకపోతే మనకు దూరం నెట్టాలన్నప్పుడు మన డీజిల్ హెవీ మోడల్కి వెళ్ళడం, ఒక 1000 అడుగుల వరకు అయితే petrol engine portable model. దీని మెయిన్ ప్రత్యేకత ఏంటంటే మనం ఈజీగా ఎక్కడికైనా ఈ క్యారీ చేయొచ్చు. వెయిట్ చాలా తక్కువ ఉంటుంది.
వెయిట్ చాలా తక్కువుంటది.
కేవలం 20 కేజీలే మనం ఎక్కడైనా బండి మీదైనా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు దీన్ని.
ఆహా! ఓకే.
సో దానివల్ల మనకి ఒక గట్టు లోపల అంటే చేలు చాలా చేలు లోపల ఉన్నప్పుడు కూడా మనం దీన్ని ఈజీగా తీసుకుంటూ వెళ్ళి అక్కడ నీళ్లు తోడుకోవచ్చు.
ఆటోమేటిక్‌గా పైపేసి దాంట్లో petrol పోసుకుంటే అయిపోతది.
petrol పోసుకుని స్టార్ట్ చేసుకుంటే ఈజీగా మనకు వాటర్ అనేది కాలువలో నుంచి కానీ, బోర్లో నుంచి కానీ, బావిల్లో నుంచి కానీ లాగుతుంది 30 అడుగుల నుంచి.
మామూలుగా ఎంత ప్రైస్ రేంజ్ ఉంటది? ఏమన్నా వారంటీ ఏమన్నా ఉంటాయా?
ఇది మనకి 10,500 పడుతుందండి రేటు.
ఆహా! ఓకే.
మీకు దీనికి ఇంజిన్కి 6 నెలల సర్వీస్ వారంటీ అయితే ఉంటుంది.
ఆ! 6 నెలల సర్వీస్. ఇప్పుడు సర్వీస్ వారంటీ అంటే మీరొచ్చి చేస్తారా?
ఇది
పెయిడా? లేక డైరెక్ట్ ఈడికొచ్చి తీసుకురా?
లేదండి, ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తే మేము సర్వీస్ చేసిస్తాం. లేదు ఒకవేళ వారంటీ టైంలో మీకు ఏమైనా ఇష్యూ వచ్చి మీరు పంపించలేని పక్షంలో లోకల్ సర్వీస్ మెన్స్ ఉంటారు కదా, వాళ్ళతో చేయించుకున్నప్పుడు మనం స్పేర్ పార్ట్ ఆ పార్ట్ ఏదైతే పోయిందో ఆ పార్ట్ కొత్త పార్ట్ రీప్లేస్ చేసి పంపిస్తాం అనమాట.
హ్మ్. ఓకే. రీప్లేస్‌మెంట్ చేసి పంపిస్తారు.
అక్కడ సర్వీస్కి ఇచ్చే డబ్బులు అయ్యో మనకి ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే మన వరకు వస్తే ఆ ప్రాబ్లం కాదు, ఇంకే ప్రాబ్లం ఉన్నా కూడా ఫుల్ సర్వీస్ చేసి మనం రిటర్న్ చేస్తాం.
ఆ!
ఐటమ్ మనకి పంపించినప్పుడు కేవలం 2 రోజుల్లోనే మళ్ళీ సర్వీస్ చేసి వాళ్ళకి రిటర్న్ చేస్తాం.
ఆహా! ఓకే. ఇవే కాకుండా రైతుకు ఇంకా ఏమేమి అందుబాటులో ఉంటాయి కామన్ ఎస్పెషల్‌గా?
ఇంకా మేజర్గా చూసుకుంటే ఫస్ట్ మనము దుక్కు దున్నుకోవడానికి కానీ కలుపు తీసుకోవడానికి మన దగ్గర పవర్ వీడర్స్ అయితే స్పెషల్ సెగ్మెంటే ఉందండి.
ఓకే.
దానిలో 3 HP నుంచి అప్ టు 10 HP వరకు మన దగ్గర పవర్ వీడర్స్ ఉన్నాయి.
ఓకే.
అండ్ దాని తర్వాత మనం విత్తనాలు విత్తుకోవడానికి మాన్యువల్ సీడర్స్ అండి.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రోజుల్లో ఈ మాన్యువల్ సీడర్లు బాగా మార్కెట్లో వెళ్తున్నాయి.
హ్మ్.
మొక్క నుంచి మొక్కకి అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
ఓకే.
ప్లస్ మనకి ఈజీగా మాన్యువల్గా మనం ఇలా తోసుకుంటూ వెళ్ళొచ్చు.
ఆహా! ఓకే.
ఇలా తోసుకుంటూ వెళ్తే విత్తనం పడుతుంది అనమాట. సో విత్తనం నుంచి విత్తనం ఎంత గ్యాప్లో పడాలి, ఎంత లోతులో వెళ్ళి పడాలి, ప్లస్ ఎలాంటి విత్తనం వేయాలనే ప్రతిదీ కూడా మనం వాళ్ళకి డీటెయిల్గా చెప్తాము. అండ్ ప్రతి ప్యాక్తో పాటు మనకి పత్తి కానీ మొక్కజొన్న, వేరుశనగ ఇలాంటివి వేసుకునే ట్రేస్ అన్నీ కూడా మనకి దీంతో పాటే ప్యాక్లో వస్తాయి.
ఆహా!
సో ఇది ఉన్నట్లో తక్కువ ప్రైస్లో రైతుకి ఈజీ పొలంలో విత్తనాలు విత్తుకోవడానికి చాలా తక్కువలో ఎక్విప్మెంట్ అనమాట ఇది.
ఇంకా ఇవి కాకుండా ఇంకేమేమి అందుబాటులో ఉంటాయి కమాన్కి?
ఇంకా మేజర్గా చూసుకుంటే మనకు వాటర్ పంప్స్లో మనకి 1 ఇంచ్ ఉన్నాయి, 1.5 ఇంచ్ ఉంది, ఇందులో 2 ఇంచ్ ఉంది, 3 ఇంచు, ఒకవేళ రైతు ప్రత్యేక పరిస్థితుల్లో 4 ఇంచ్ కావాలంటే 4 ఇంచ్ వాటర్ పంపులు ఉన్నాయి.
ఓకే. ఓకే. హుహు. హుహు.
అండ్ అలానే మన దగ్గర స్ప్రేయర్స్లో వచ్చేసి తైవాన్ స్పెషల్ స్ప్రేయర్స్ ఉన్నాయండి. ఇది జొనాథన్ ఇంజిన్తో వస్తుంది.
ఓకే.
సో GX35 ఇంజిన్లోనే జొనాథన్ ఇంజిన్ అండి. మనకి మార్కెట్లో నార్మల్ స్ప్రేయర్స్ దొరుకుతాయి.
హ్మ్.
నార్మల్ స్ప్రేయర్స్ అంటే మనకి మార్కెట్లో ఇలా ఉంటాయండి.
ఓకే. ఆహా! ఓకే.
సో ఇలా ఉంటాయి.
హ్మ్.
సో మనం దానికి ఇంజిన్ వచ్చేసి మనం స్పెషల్గా జొనాథన్ ఇంజిన్ ఇస్తున్నాము.
హుహు.
సో మనం జస్ట్ ఈ మోడల్ మాత్రం ఇస్తాం, ఆ మోడల్ అమ్మట్లేదు. ఓన్లీ అగ్రికల్చర్ రైతులు కానీ లేకుంటే కొంచెం మొక్కల హైట్ ఉన్న రైతులు కానీ వాడాలనుకుంటే ఇలా HTP ఇంజిన్తో ఇస్తున్నాము.
ఓకే. ఆహా! ఓకే.
ఇది ఏంటంటే మేజర్గా ఉపయోగపడేది ఎక్కువ హైట్ ఉన్న మొక్కలకి స్ప్రే చేసుకోవడానికి, దూరం వెళ్ళడానికి.
హెచ్‌టి అంటే ఎక్కువ ప్రెషర్ దూరం వెళ్ళిపోతది. ఆహా!
దాదాపు 20-25 అడుగుల వరకు ప్రెషర్ వెళ్తుంది, ఈ హైట్ వెళ్తుంది.
పైకి హైట్ ఎళ్తది.
ఈ తైవాన్ స్ప్రేలు అయితే 10-12 అడుగుల వరకు హైట్ వెళ్తుంది.
ఆహా! ఓకే.
పాదులకి కానీ లేకుంటే మొక్కలు వరి కానీ అలాంటి వాటికి ఇది ప్రిఫర్ చేస్తున్నారు.
హ్మ్.
ఒకవేళ అంతకు మించి హైట్ వెళ్ళాలంటే ఈ మోడల్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ట్రాక్టర్ అందరు రైతుల దగ్గర ట్రాక్టర్ ఉండదు.
హుహు. ఓకే. ఓకే.
ట్రాక్టర్ లేనప్పుడు మనం ఈ HTP ఇంజిన్ని వాడలేము.
హుహు.
సో ఆ ఇంజిన్ వాడాలనుకుంటే మనకి డైరెక్ట్గా ఇంజిన్ నుంచి డ్రైవ్ ఇవ్వడం వల్ల ఆ ట్రాక్టర్తో వాడే పంప్ ఏదైతే ఉందో దాంతోనే మనం ఈ స్ప్రేయర్ని వాడుకోవచ్చు.
ఆహా! ఓకే.
దానివల్ల ట్రాక్టర్ లేని రైతుకు కూడా 20-25 అడుగుల వరకు స్ప్రే చేసుకోవడానికి ఈ ఎక్విప్మెంట్ ఉపయోగపడుతుంది. అలానే మన దగ్గర బ్రష్ కట్టర్స్ కూడా ఉన్నాయి.
కొంచెం తక్కువ బడ్జెట్.
గడ్డి నేలపైన క్లీన్ చేసుకోవడానికి కానీ, లాన్లో కానీ, గార్డెన్స్లో కానీ క్లీన్ చేసుకోవడానికి కానీ, లేకుంటే మన డైరీ ఫామ్లో గడ్డి, పశువుల గడ్డి కట్ చేసుకోవడానికి కానీ, అలానే చెట్టు మొదట్లో దున్నుకోవడానికి చిన్న చిన్న weeder, brush cutter weeder attachments ఉన్నాయి.
ఓకే. Brush cutters. ఆహా! ఓకే.
సో ఇవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఇవే కాకుండా మన స్ప్రేయర్లో కొత్త మోడల్ తీసుకొచ్చామండి, ట్యాంక్ టైప్ పోర్టబుల్ స్ప్రేయర్ వచ్చేసి ప్రత్యేకంగా గార్డెన్స్లో కానీ, లేకుంటే నర్సరీస్లో కానీ, లేకుంటే గోడౌన్స్లో కానీ ఉపయోగిస్తూ ఉంటారు.
ఓకే.
పరిస్థితుల్లో అయితే ఎక్కువగా ఈ కోళ్ల ఫామ్లో మెడిసిన్స్ చల్లడానికి ఇది బాగా ఉపయోగిస్తున్నారు.
ఆహా! ఓకే.
దీనికి ఏంటంటే మనకి దీనికి 50 మీటర్లు 100 మీటర్ల పైప్ రోల్ చేసుకోవచ్చు. దీనికి లేదా 100 మీటర్ల వరకు రోల్ చేసుకోవచ్చు.
50 మీటర్ల నుంచి 100 మీటర్. హ్మ్.
GX35 engine మనకి మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా దీన్ని సర్వీసెస్ స్పేర్స్ ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
ఇలాంటి ఇంజిన్ ఉపయోగించడం వల్ల రైతుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హుహు.
అండ్ అలానే మనకి దీనికి 50 లీటర్ల ట్యాంక్ ఇచ్చాము. సో మెడిసిన్ అనేది మనం దీనిలోనే కలుపుకొని మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఈ వీల్స్తో తోసుకుంటూ వెళ్ళి అక్కడే స్ప్రే, ఎక్కడ కావాలన్నా కూడా స్ప్రే చేసుకోవచ్చు.
ఆహా! ఏమేముంటాయి మన దగ్గర ఇంకా?
ఇంకా మన దగ్గర డైరీ ఫార్మ్స్ నుంచి మిల్కింగ్ మిషన్స్, కౌ మ్యాట్స్ ఉన్నాయండి.
ఆహా! ఓకే.
మిల్కింగ్ మిషన్స్లో మన దగ్గర నానో మోడల్ ఉంది, single bucket, double bucket models ఉన్నాయి.
హ్మ్. ఓకే.
సో మనకి ఇంటి దగ్గర పెంచుకునే ఆవులు 4 నుంచి 6 పశువులు ఉన్నా కానీ, లేకుంటే ఒక 50 పశువులు ఉన్నంత వరకు కూడా మన దగ్గర మిల్కింగ్ మిషన్స్ కూడా ఉన్నాయండి.
దాంట్లో కూడా వారంటీ ఇట్లా అన్నీ అందిస్తున్నారు.
దానికి కూడా వారంటీస్ ఉంటాయి. మోటార్కి 1 year warranty ఉంటుంది.
ఇప్పుడు కామన్‌గా ఎవరైనా ఇప్పుడు మీరు ఒక ప్రోడక్ట్ డెలివరీ చేస్తారు కదా! అట్లా ఫిట్టింగ్ ఇట్లా చేసుకోవాలంటే రైతుకి ఇబ్బంది కదా!
అవును,
ఎట్లా మీరు ఎవరన్నా పంపిస్తున్నారా? వీడియో పంపిస్తున్నారా? ఎట్లా?
మ్యాక్సిమం అయితే మన చాప్ కట్టర్స్ అనేవి ఆల్రెడీ ఇన్స్టలేషన్ చేసే పంపిస్తామండి.
ఇన్స్టలేషన్ చేసి.
మనం ఇన్స్టలేషన్ చేయడమే కాకుండా గ్రీజింగ్, ఆయిలింగ్ మొత్తం పెట్టేసి పంపిస్తాము. పంపించిన ప్రోడక్ట్ రైతు కేవలం స్టార్ట్ చేసుకుని వాడుకునేలాగానే మనం ఎక్విప్మెంట్స్ అన్ని పంపిస్తున్నాము.
హుహు.
సో దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ కొన్ని ప్రోడక్ట్స్ వచ్చేసి ఇన్స్టలేషన్ చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
అలాంటి ప్రోడక్ట్స్ మేము 90% ఇన్స్టలేషన్ చేసి ఒక 10% ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ జరగకుండా ఉండేవి మాత్రం ప్యాక్ చేసి పంపిస్తున్నాము.
ఆహా!
అలాంటివి రైతు అక్కడికి వచ్చిన తర్వాత ప్యాక్ చేసుకోవాల్సి ఉంటుంది.
మీరు అన్ని ఇన్స్ట్రక్షన్ ఇట్లా అన్నీ ఇస్తారు.
ఇన్స్ట్రక్షన్స్, వీడియోస్ అవి షేర్ చేస్తాము.
హ్మ్.
లేకుంటే అప్పటికే అర్థం కాకపోతే వీడియో కాల్లో సపోర్ట్ ఇస్తాము.
మనం ఏ ప్రోడక్ట్ అమ్మినా కూడా రైతు దాన్ని పూర్తిగా వినియోగించుకునేలాగా దాని ఆపరేటింగ్, మెయింటెనెన్స్ ఇలా అన్ని కూడా రైతుకు అందుబాటులో ఉంచాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన దగ్గర నుంచి ప్రోడక్ట్స్ అనేవి రైతు తీసుకోవచ్చు అండి.
ఈ ప్రోడక్ట్ కావాలని ఈరోజు బుక్ చేసుకున్నా, నాకు ఎన్ని డేస్కి వస్తుంది నాది?
ఈరోజు ఆర్డర్స్ వచ్చినవన్నీ కూడా రేపు ఈవినింగ్ లోపు డిస్పాచ్ అవుతాయండి. సో దాని దగ్గర నుంచి రైతు ఉన్న దూరాన్ని బట్టి 3 నుంచి 4 రోజుల్లో రైతుకు చేరుతుంది.
ఓకే. ఓకే.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఐటమ్ వచ్చిందని కన్ఫర్మ్ చేసుకున్నాక మనకి బ్యాలెన్స్ అమౌంట్ పే చేయాలి. మనం ఎన్ని ప్రోడక్ట్స్ తీసుకురావాలని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ రైతు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి ప్రోడక్ట్ కోసం చూస్తారు కాబట్టి ఆ ప్రోడక్ట్స్ ఏవో మన దగ్గర మల్టిపుల్ ప్రోడక్ట్స్లో రైతుకి అందుబాటు ధరలోనే కొంచెం మంచి ప్రోడక్ట్స్ ఇచ్చే ఉద్దేశంలోనే మనం ఇన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చాము. దీనివల్ల మనకి స్పేర్స్ కానీ సర్వీస్కి కానీ ఇవన్నీ ఆర్డర్ చేసుకున్నప్పుడు తనకి త్వరగా డెలివరీ ఇవ్వడం వల్ల కూడా మనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతుకు అందుబాటులోకి తీసుకొస్తున్నాము.
సో చూసుకోవచ్చు. మీకు ఏమైనా సమాచారం కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటే మీరు సంప్రదించండి. సో మీకంటూ ఒక సమాచారం మాత్రమే ఇస్తున్నాం మిత్రమా. మీరు ఎవరైనా తీసుకోవాలనుకున్నా పూర్తిగా అన్ని విధాలా వెరిఫై చేసుకొని మీకు మనస్ఫూర్తిగా నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు అని అన్నగారు మరి చెప్తున్నారనమాట. సో ఓకే అన్నగారు, thank you.
Thank you.